హాయ్ ఫ్రెండ్స్, పచ్చ కామర్ల వాడికి లోకమంతా పచ్చగానే కనపడుతుంది కదా. ఈ వీడియో కింద నేను ఒక కోలాటం లింక్ ఇస్తానండి. కోలాటం యొక్క వివరణ దాని అర్థంతో సహా నేను మూడు సంవత్సరాల క్రితం చేశాను. ఆ లింక్ ఇక్కడ ఇస్తాను. ఇప్పుడు ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, నిన్న నేను పెట్టిన ఒక వీడియోకి నమో వెంకటేశ అని నేను వీడియో పెట్టుకుంటే దానికి సంబంధం లేకుండా ఒక ప్రబుద్ధుడు కామెంట్ చేశాడండి. ఓర్వలేక ఎదుగుదలను చూసి ఓర్వలేక పెట్టారు. అది ఆడవాళ్ళ మగవాళ్ళ అనేది అయితే నాకు తెలీదు. సమాజంలో ఆడవాళ్ళు డ్యాన్సులు వేసి కోలాటాలు వేసి చెడిపోతున్నారని పెట్టారు. వీళ్ళకి మేము సపోర్ట్ చేయాలా, కర్మరా బాబు అని పెట్టాడు. ఏ బాబు, నీ దగ్గరకు వచ్చి ఎప్పుడైనా డబ్బులు అడుక్కున్నామా? కోలాటం నేర్పించాలందరికీ నువ్వు ఫీజులు ఇచ్చి నేర్పిస్తున్నావా? వాళ్ళకి యూనిఫామ్లు కొనిస్తున్నావా? గజ్జలు కొనిస్తున్నావా? ఎన్ని లక్షలు ఇచ్చి సపోర్ట్ చేసావయ్యా నువ్వు? ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలని అడుగుతున్నావు. ఏ బాబు, కళని కళగా చూడటం నీకు రావట్లేదు. ఒక దేవుడి సేవని దేవుడి సేవలాగా భావించకుండా నెగిటివ్గా ఆలోచించి నువ్వు, అది తప్పైనా ఒప్పైనా నువ్వు పెట్టిన కామెంట్ ఓర్వలేకనే పెట్టావని అర్థమయ్యింది. ఒక్కసారి కోలాటం చూడండి. అక్కడ ఇక్కడ చూడండి ఎంత సాంప్రదాయంగా అందరూ ఒకటే యూనిఫామ్లో యూనిటీగా నిండుగా చీరలు కట్టుకొని దేవుడు ముందు దేవుడు పాటలకి తాళాలతోటి కర్రలతోటి భజన చేస్తూ కోలాటం చేస్తూ ఉంటే చూసారా ఎంత సాంప్రదాయంగా ఉన్నారు అందరూ. జడలు జడగంటలు వేసుకొని చీరలు కట్టుకొని లంగావోణులతో నిండుగా ఉంటే అందరి కళ్ళు మైమర్పించేలాగా ఎంత బాగుంది నృత్యం అని చెప్పేసి అందరూ మైమర్చిపోయి చూస్తున్నారు కదా. పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగానే కనపడుతుంది. వాడు చెడు ఉద్దేశంతో చూస్తున్నాడు కాబట్టికే చెడు ఉద్దేశం కనపడింది.